ఈరోజు మనం మళ్ళీ విజయం, పరాజయం గురించి మాట్లాడుకుందాం. విజయవంతమైన వ్యక్తి ఎవరు, అలానే పరాజితులైన వ్యక్తి ఎవరు? దీని గురించి మనం ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం. ప్రతి ఒక్క వ్యక్తి విజయం సాధించాలనుకుంటారు. కానీ ప్రతి ఒక్క వ్యక్తి విజయం సాధించాలనే ఈ పనిలో విజయాన్ని పొందలేరు. అసలు అలా ఎందుకు జరుగుతుంది? దీని వెనుకున్న కారణం ఏమిటి? కారణం ఉందా? ఉంది. విజయం సాధించిన వ్యక్తి ఎవరంటే వారు తమ నిర్ణయంతో ఈ సమస్త సృష్టిని మార్చేయగలుగుతారు. ఇక విజయం సాధించాలనే వ్యక్తి ఎవరంటే ఈ ప్రపంచాన్ని చూసి అందరి గురించి ఆలోచించి తమ నిర్ణయాన్ని మార్చుకుంటారు. ముఖ్యమైన విషయం ఏమిటంటే తమ లక్ష్యం గురించి ఆలోచించడం, మార్గం గురించి ఆలోచించడం. ఇంకా ఒక్కసారి మీరు ఎంచుకున్నారంటే ఆ మార్గంలో మీరు ముందుకు వెళ్తూనే ఉండండి, దానిపై దృఢంగా ఉండండి, ఎప్పుడూ ఆ మార్గంలోనే నడవండి. మీరు ఆ మార్గంలో అలాగే ఉండి నిరంతరం మీరు కష్టపడుతూ ఉంటే అప్పుడు ఇక మీ జీవితంలోకి విజయం వస్తుంది. ఒకవేళ మాట మాటకి వాళ్ళు ఏమనుకుంటున్నారో, వీళ్ళేమనుకుంటున్నారో ఇలాంటివన్నీ ఆలోచిస్తూ మీ నిర్ణయాన్ని మార్చుకుంటూ ఉంటే మీరు ఎప్పుడూ లక్ష్యం వరకు చేరుకోలేరు. తమ తమ అనుభవాలు చూసి, పరిణామాలను చూసి ప్రతి ఒక్క మనిషి మనసులో దానంతటదే ఒక ధారణ ఏర్పడుతుంది. బాధపడే వాళ్ళు బాధపడుతూనే సమయాన్ని గడుపుతూ ఉంటారు. అప్పుడు ఈ ధారణే కారణంగా మారి మనుషుల జీవితంలో వారి శుభంలో, అశుభంలో, లాభంలో, హానిలో ఇదే ఆధారంగా మారిపోతుంది. ఎలా అంటే ఒకవేళ మీరు ఎక్కడికైనా వెళ్తుంటే దారిలో పిల్లి అడ్డు వస్తే దాన్ని అశుభంగా భావిస్తారు. ఎవరైనా తుమ్మితే చేసే పనిని ఆపేస్తారు. ఒకవేళ మీరు ఒక శుభకార్యం చేయడానికి వెళ్తుంటే తీపి తిని వెళ్ళండి, అప్పుడు పని సఫలమవుతుందంటారు. ఎవరైనా ఒక వ్యక్తి తప్పుగా మాట్లాడితే అప్పుడు తప్పుగానే జరుగుతుంది. ఇలాంటివి ఇంకెన్నెన్నో ధారణలు ఉన్నాయి. కానీ ఒకవేళ ఇది ఇలానే జరుగుతూ ఉంటే ప్రతి ఒక్క మనిషి కేవలం తన మాటలతో తమ జీవితాన్ని స్వర్గంగా మార్చుకోగలరు, లేక నరకంగా మార్చుకోగలరు. అలా జరుగుతుందా? జరగదు. ఎందుకంటే ఈ ధారణలన్నీ, వీటన్నిటికీ కూడా ఆధారం మనుషుల మనసు, వారి ఆలోచనలే. ఎప్పుడైనా మనం ఒక వాక్యానికి లేదా ధారణకి అత్యంత ప్రాముఖ్యత ఇస్తామో దానిపై ఎక్కువ నమ్మకం పెంచుకుంటూ ఉంటాం. అప్పుడు ఏం జరుగుతుందంటే మన యొక్క ఇచ్ఛాశక్తి అదంతా కూడా వాక్యంపై సంచరిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఆ వాక్యం మెల్లమెల్లగా ఫలించడం మొదలవుతుంది. ఈ శక్తి మనుషుల మనసులది, వారి ఆలోచనలది. దాన్ని ఎప్పుడు మర్చిపోకండి, దాన్ని ఉపయోగించుకోండి. అది కూడా సక్రమంగా, అలాగే మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఉపయోగించండి. మంచి పనులు చేయడానికి ఉపయోగించండి.
మీకు తెలుసా, స్వయంగా మంత్రం కానటువంటి అక్షరం అనేది లేదు. అలాగే ఔషధం కానటువంటి మొక్క అనేది కూడా లేదు. అసలు ఎందుకు పనికిరాడనే మనిషి అనేవాడే ఉండడు. కానీ అన్నిటికంటే ముఖ్యం ఏమిటంటే మనకు అవసరమయ్యే వ్యక్తిని మనం గుర్తించటం ముఖ్యం. అతని యోగ్యత ఏంటో, విశేషమేమిటో మనం అర్థం చేసుకోలేకపోతే అప్పుడు లాభమేమిటి? ఈ ప్రపంచంలో అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. చిన్న చిన్న పనుల్లో సఫలం కాకపోతే మిమ్మల్ని ఎందుకు పనికిరాని వారని అనేవాళ్ళు, మూర్ఖులు అనేవాళ్ళు, మీరు ఏమీ చెయ్యలేరంటారు. అలాంటి వాళ్ళ మాటల్ని మీరు అస్సలు పట్టించుకోకండి. ఎందుకంటే మీతో పాటు ప్రతి ఒక్క జీవి ఆ పరమాత్ముడి యొక్క, అలానే ఈ ప్రకృతి యొక్క అద్భుతమైన సృష్టిలో ఒకరు. మీకు ఉదాహరణ చెప్పాలంటే ఒక ఖడ్గం ఉంది. చాలా పొడవైన పెద్ద ఖడ్గం. దాంతో యుద్ధంలో పోరాడవచ్చు, అలాగే గెలవచ్చు కూడా. అదే రెండో వైపు ఒక చిన్న సూది ఉంది. కానీ ఆ చిన్న సూది చేసే పనిని ఈ పెద్ద ఖడ్గం చెయ్యలేదు. అంటే దాని అర్థం ఏమిటి? ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కటి అత్యంత అద్భుతమైనది, అత్యంత విశేషమైనదని. అందుకే మీరు నమ్మండి, మీరు విశేషమైన వారని.